డెమాన్ని చూసి కళ్యాణ్ ఏడుపు. డెమాన్ ఆడలేక అలా పడిపోవడంతో రీతు పక్కకెళ్ళి కాసేపు ఏడ్చింది. తర్వాత మళ్ళీ వచ్చి డెమాన్ని ఎంకరేజ్ చేసింది. మరోవైపు కళ్యాణ్ టాస్క్ పూర్తి చేసి ఫ్లాగ్ ఎగరవేయకుండా డీమాన్ కోసం ఆగాడు. ఇక డీమాన్ తట్టుకోలేకపోవడంతో దివ్య వచ్చి పెయిన్ రిలీఫ్ స్ప్రే కూడా కొట్టింది. అయినా డీమాన్ పరిస్థితి ఏం మారకపోవడంతో కళ్యాణ్ ప్లీజ్ గో, పూర్తి చేయి టాస్క్ అంటూ పవన్ అన్నాడు. దీంతో కళ్యాణ్ టాస్క్ కంప్లీట్ చేశాడు. కానీ డీమాన్ని అలాంటి పరిస్థితుల్లో చూసి కళ్యాణ్ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. డీమాన్ దగ్గరికి రాగానే పట్టుకొని ఏడ్చేశాడు. ఇక ఇదంతా చూసి డిమాన్ మెడికల్ రూమ్ కి రండి అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. రీతుకి సారీ చెప్పిన డిమాన్. ఇక మెడికల్ రూమ్ కి వెళ్తూ డిమాన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ట్రై చేశాను, చాలా ట్రై చేశాను, లెగుస్తుంటే పెయిన్ వచ్చేస్తుంది, వెరీ సారీ, నేను చాలా ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు అంటూ రీతుని పట్టుకొని ఏడ్చేశాడు డిమాన్. ఏం లేదు, నాకు అర్థమైంది, అందుకే నేను అరుస్తున్నాను ఎలాగైనా గెలవాలని, నీ వల్ల అవ్వలేదు అందుకే చేయలేకపోయావు అంటూ రీతు ఓదార్చింది. ఇక మెడికల్ రూమ్ నుంచి వచ్చి బెడ్ మీద పడుకున్నాడు డీమాన్. అంతే, బ్యాడ్ లక్ అయిపోయింది అంటూ డీమాన్ మళ్ళీ కన్నీళ్లు పెట్టుకున్నాడు. దీంతో టికెట్ టు ఫినాలే కొట్టు, ఇది పోతే ఏంటి, ఇంకా ఉన్నాయి కదా మనకి అంటూ రీతు అంది. నేను అదే అనుకుంటున్నాను అని డీమాన్ అన్నాడు. టికెట్ టు ఫినాలే ఉంది, విన్నర్ ఉంది అంటూ రీతు చెప్పింది.